Andhra Pradesh, తెలంగాణలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగుతోంది. ఎన్నికల విధులకు హాజరయ్యే సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేశారు అధికారులు.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగుతోంది. ఉపాధ్యాయులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కొంతమంది తమ ఓటు కనిపించడం లేదంటూ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. తమ నియోజకవర్గంలో ఓటు ఉన్నా ఇక్కడ ఓటు వేసుకోవడానికి వస్తే కనపడడం లేదంటూ కంప్లైంట్ చేశారు. మిస్సింగ్ ఓటర్ల సమస్యలు తీర్చడంలో హెల్ప్ డెస్క్ బిజీ అయిపోయింది.
పోస్ట్ అక్నాలజ్మెంట్ నాకు ఉంది. పోస్ట్ ఇచ్చేది అక్నాలజ్మెంట్ నా దగ్గర. పోస్ట్ మంగళగిరి రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ సబ్మిట్ చేయమని అక్కడ సబ్మిట్ చేసాం.
విశాఖలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఏయూ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్కు ఉద్యోగులు బారులు తీరారు. పోలింగ్ డ్యూటీ పడిన సిబ్బంది ముందుగానే తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. విశాఖ జిల్లాలో మొత్తం ఇరవై వేల మంది పోలింగ్ సిబ్బంది ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. ఏలూరు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఫెసిలిటేషన్ సెంటర్లో ఎలాంటి రద్దీ లేకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగుతోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే తిరుపతి, చిత్తూరు జిల్లాలోని దాదాపు ముప్పై ఆరు వేల మంది ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. పలు ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేశారు అధికారులు. ఆయా కేంద్రాల వద్ద ఓటు వేసేందుకు బారులు తీరారు ఉద్యోగులు. అనంతపురం అర్బన్ పరిధిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు అనంతపురం జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రానికి బారులు తీరారు. పెద్ద సంఖ్యలో ఉద్యోగస్తులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అటు కడప జిల్లా వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ భారీ భద్రత మధ్య కొనసాగుతోంది. వంద మీటర్ల పరిధి వరకు ఓటర్లను చెక్ చేసి లోపలికి అనుమతిస్తున్నారు సిబ్బంది. పోలింగ్ ఆఫీసర్లు, అసిస్టెంట్ పోలింగ్ ఆఫీసర్లు ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. మూడు రోజుల పాటు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగనుంది. జిల్లా వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వేల మంది ఓటర్లున్నారు.